N45 NEWS channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news Vizianagaram. సమ్మెలకు టిఎన్‌టియుసి సంఘీభావం. టిఎన్‌టియుసి రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్క రఘురామరాజు ఆధ్వర్యంలో టెక్కలి నుండి కుప్పం వరకు చేస్తున్న కార్మిక చైతన్య బస్సు యాత్రలో సోమవారం విజయనగరం కోట జంక్షన్కు చేరుకున్న సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా కోట జంక్షన్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన పార్టీ నాయకులు అనంతరం జంక్షన్లో భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, కూరగాయల కార్మికులు, తోపుడు బళ్ల కార్మికులు, హమాలీలు మరియు వివిధ రకాల కార్మికులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోవటమే కాకుండా ప్రస్తుత వైకాపా పాలనలో కార్మికులకు జరుగుతున్న అన్యాయం వివరించారు. రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేస్తే కార్మికులను అన్ని విధాలుగా ఆదుకొని వారి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేలా కృషి చేస్తారని, కార్మికుల శ్రేయస్సు కోసం 2024లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరారు. అనంతరం బాలాజీ జంక్షన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు చేస్తున్న నిరసనకు పార్టీ నాయకులు అందరూ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, పార్లమెంట్ టీఎన్టీయూసీ అధ్యక్షులు విక్రమ్ జగన్నాథం, పార్లమెంట్ టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి రైతు శ్రీనివాసరావు, పార్లమెంటు ప్రధాన కార్యదర్శి ఐవిపి రాజు, పట్టణ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రసాదుల లక్ష్మీ వరప్రసాద్, అల్తి బంగారుబాబు, పార్టీ నాయకులు కర్రోతు నరసింగారావు, జిల్లా కార్యాలయ కార్యదర్శి రాజేష్ బాబు, నియోజకవర్గ టీఎన్టీయూసీ గొంప ఆనందరావు, రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి కోగంటి లెనిన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశించి, కార్మికులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. గొట్టుముక్కాల రఘురామరాజు గారు ఈ కార్మిక సంఘంని టెక్కలి నుంచి కుప్పం వరకు బస్ యాత్ర చేస్తూ ప్రజలందరినీ చైతన్యపరుస్తూ ఈ ప్రోగ్రామ్ ని చేయటానికి ధన్యవాదాలు. అలాగే మీరు విజయనగరం వచ్చారు. విజయనగరంలో చూస్తా ఉన్నాం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఇక్కడ అందరూ వర్కర్స్ కి ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్. ఈ గవర్నమెంట్ వచ్చాక అసలు ఎవరు ప్రశాంతంగా పడుకోనివ్వట్లేదు. మొట్టమొదటిగా భవన నిర్మాణ కార్మికులకి ఎన్నో వాళ్ళ పొట్ట కొట్టి వాళ్ళకి ఎవరికి ఉపాధి ఇవ్వకుండా అలాగ పెట్టేశారు. అప్పుడు ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేయటం జరిగింది. అదే విధంగా ఇప్పుడు మున్సిపల్ కార్మికులు చూస్తే వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. అలాగే చూస్తే అంగన్వాడీ టీచర్ ఎవరైతే పిల్లల్ని చూస్తారో, మన భవిష్యత్తుని చూస్తారో వాళ్ళు కూడా రోడ్డు మీద పెట్టేశారు. అలాగే ప్రతి ఒక్క వర్కర్స్ ని వాళ్ళు రోడ్ మీద పెట్టి ఎవరికి ఒక ఉపాధి ఇవ్వకుండా వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. అదే కాకుండా మనం చూస్తే ప్రైస్ రైజ్ అన్నిట్లో ధరలు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఆటోలకి కష్టం, బస్సు నడిపే వాళ్ళకి కష్టం, అలాగే చిన్న చిన్న టాక్సీలు నడిపే వాళ్ళకు కూడా కష్టం. డీజిల్ ప్రైజ్లు విపరీతంగా పెరిగిపోయినాయి, పెట్రోల్ ప్రైజులు విపరీతంగా పెరిగిపోయినాయి. అలాగే చూస్తుంటే మన మామూలు కాయగూరలు, నూనె, ఉప్పు, పప్పులు, గ్యాస్ సిలిండర్లు అన్ని ధరలు పెంచేశారు ఈ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళకి ముందు వచ్చే అమౌంట్ తో వాళ్ళు ఈ రోజు బతకలేరు. ఎవరికైతే ఉపాధి ఉందో వాళ్ళు కూడా ఎంతో కష్టపడుతున్నారు. ఎందుకంటే ధరలు ఎంతో పెరిగినాయి, వాళ్ళకు వచ్చే ఆదాయం వాళ్ళకి సరిపోవట్లేదు కాబట్టి. అలాగే చూస్తుంటే మనం ఈ ప్రాంతంలో చాలా పెద్ద గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ చేయటం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే పూసపాటి అశోక్ గజపతి రాజు గారు అయినటువంటి నా తండ్రి ఏవియేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు 2800 ఏకర్స్ ఇక్కడ నెల్లిమర్లలో భోగాపురం ఎయిర్పోర్ట్ ని కేటాయించారు. అన్ని పర్మిషన్స్ తెచ్చారు, ఎన్వైరన్మెంట్ పర్మిషన్స్ తో సహా అన్ని పర్మిషన్స్ తెచ్చి శంకుస్థాపనం చేయటం జరిగింది. మన దౌర్భాగ్యం, మన ప్రభుత్వం పోయి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ ఎయిర్పోర్ట్ ని